ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
నీ పేరమ్మా?
మేరీ అమ్మ.
ఏం చేస్తుంటావమ్మా?
మామూలుగా ఇంట్లో వాటలు వేసుకుంటానమ్మా.
హోటల్ వేసుకుంటావు. మరి అన్ని రేట్లు పెరిగిపోయినాయి అంటున్నావు అమ్మా, మరి సరుకులు ఇవన్నీ కొనుక్కోవాలి కదా, ఎక్కువైపోలేదా రేట్లు?
ఎక్కువైనా తక్కువైనా అమ్మా మాకు ఫస్ట్ నుంచి ఆయనే, జగన్మోహన్ రెడ్డి గారే.
ఎవరు? ఎందుకనమ్మా?
ఎందుకనమ్మా అంటే మాకు రెండు వందలు పింఛను కోసం వెళ్తే గంట సేపు లైన్లో నుంచునేవాళ్ళం, చెమటలు పట్టిపోయాయి, అసలు కాళ్ళు నొప్పులు వచ్చేసాయి రెండు వందల పింఛను కోసం వెళ్తే. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వందల పింఛను కోసం వెళ్తే. తర్వాత మళ్ళీ మాకు వాళ్ళ నాన్నగారు వచ్చారు. వాళ్ళ నాన్నగారు వచ్చిన తర్వాత ఐదు వందలు చేశారు. ఐదు వందలు చేసినప్పుడు మామూలుగా వెళ్ళాం, తెచ్చుకున్నాం. తర్వాత ఈ మహానుభావుడు వచ్చాడు, ఇంటింటికి కాళ్ళ కాడ తీసుకొచ్చి తలుపెట్ట తట్టి డబ్బులు ఇస్తున్నాడు అమ్మ.
సంతోషంగా ఉన్నారా?
సంతోషంగానే ఉన్నామమ్మ.
మరి మీ పిల్లలు ఏం చదువుకుంటున్నారమ్మా?
మా పిల్లలందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి తల్లి.
పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
మనవాళ్ళు మనవరాళ్ళు చదువుకుంటున్నారు, వాళ్ళకి అమ్మ ఒడి పడుతుంది.
చదువుకుంటున్నారు.
నాకు పద్దెనిమిది ఏళ్ళు డబ్బులు వస్తున్నాయి, నలభై ఐదు సంవత్సరాలు డబ్బులు వస్తున్నాయి. నాకు పింఛను నెలకు మూడు వేలు వస్తుంది, ఉచిత బియ్యం వస్తున్నాయి. నాకు పైనుంచి ముప్ప ముప్పై ఐదు కేజీలు బియ్యం వస్తాయి. నాకు మా ఆయన గారు చనిపోయినా రెండు వేల ఏడులో చనిపోయాడు మా ఆయన గారు. అప్పటి నుంచి ఇప్పుడు నాకు ముప్పై ఐదు కేజీలు బియ్యం jagan బాబు తీసేయలే, అయ్యే వస్తాను.
ఎలా ఉందమ్మా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన? పేదలందరూ సంతోషంగా ఉన్నారంటారా?
బాగానే ఉన్నామమ్మా, బాగానే ఉన్నాం.
బానే ఉన్నారు. మరి ఈసారి గెలుస్తారంటారా?
గెలుస్తారు తప్పకుండా, తప్పకుండా.
మరి ఈసారి పెన్షన్ రెండు విడతలుగా పెంచి మీకు మూడు వేల ఐదు వందలు చేస్తామంటున్నారు, మరి సంతోషం?
ఆయన ఎంత చేసినా చేయకపోయినా మాకు ఆయనే.
ఆయనే చేసినవి సరిపోతాయా?
ఆయన చేసినా చేయకపోయినా చేయకపోయినా
చేయకపోయినా ఇప్పటి వరకు చేసినవి సరిపోతాయా?
సరిపోతాయి, సరిపోతాయి.
సరిపోతాయి. ఇంకెక్కువ చేయకపోయినా పర్లేదు.
ఎక్కువ చేయకపోయినా తక్కువ చేయకపోయినా ఆశకి మితం లేదమ్మా. ఆశకి మితం ఎంత ఉందా?
మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇలాంటి పథకాలు ఇవేమైనా ఉన్నాయమ్మా మీకు?
అసలు ఏం పెట్టలేదు. ఆ డబ్బు అంతా ఇప్పుడు ఏమైందని అంటున్నారు ప్రజలు. నేను అంటాం కాదమ్మా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెడుతున్నారు కదా, ఈ డబ్బు అంతా అప్పుడు ఏమైంది? ఎక్కడికి పోయిందమ్మా ఈ డబ్బు అంతా?
లేదు, ఇవ్వలేదు, అప్పుడు ప్రజలకు ఇవ్వలేదు.
ఎవరికి ఇచ్చారమ్మా? ఎవరికి ఇచ్చారు అమ్మా?
ఎవరికి లేదు కదా తల్లి.
రెండు వందల కోసం లైన్లో నుంచొని కళ్ళు తిరిగి పడిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. పంచాయతీ ఆఫీస్ కాడికి వెళ్ళి పింఛను కోసం ఏ వెళ్ళండి, ఏ వెళ్ళండి, ఆగండి
పంచాయతీ ఆఫీస్ కాడికి వెళ్ళాలి. కూడా అదే చేశారు కదమ్మా.
అనేవాళ్ళు.
అనేవాడు.
ఇప్పుడు ఇంటికి వచ్చి వాలంటరీ ఇస్తున్నారు.
తల్లు పిట్ట తట్టి ఎత్తున్నాడు తల్లిగా. ఇంకెవరు ఏం బంగారం లాగా
సరే, మరి ఈసారి jagan గెలుస్తారా?
బంగారులాగా వస్తాడమ్మా jagan బాబు.
బంగారు లాగా వస్తాడు తల్లి.
మరి నీ పేరమ్మా?
మరి అమ్మమ్మ బోడపాటి మరి అమ్మ
మరి ఏంటి బామ్మ, నీకు పెన్షన్ వస్తుందా?
పోతుందమ్మా.
పెన్షన్ వస్తుంది కానమ్మా,
మరి ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారా?
ఇంటికి వచ్చేస్తున్నాడు కానమ్మా, కొడుకు చచ్చిపోయాడు, మనవడు చచ్చిపోయాడు యాక్సిడెంట్లో. అదిగో మనవడు చచ్చిపోయాడు. కంకర పోపించుకున్నాం, రాడు తెచ్చాడు కొడుకు, కొడుకు చచ్చిపోయాడు. మనవడు వస్తుంటే రోడ్డు అమ్మ అదేది పాలు రోడ్డు కాడ పాలోళ్ళు ఏను గుద్దారు, అవి మోసం చేశారు, డబ్బులు రాలే. కొడుకు రూపాయి ఎవరు ఇచ్చిన వాళ్ళు లేరు. అల్లాడిపోతున్నాం. ఆ ఇద్దరు ఆడపిల్లలు ఎక్కడే ఉండాలి, వాళ్ళు ఇద్దరు ఆడపిల్లలు.
మనవడికి ఇద్దరు ఆడపిల్లలే.
చదువుకుంటున్నారా పిల్లలు?
పిల్ల తొమ్మిది చదువుతుంది, పెద్ద పిల్ల, చిన్న పిల్ల నాలుగు చదువుతుంది.
గవర్నమెంట్ స్కూల్కి వెళ్తున్నారా?
గవర్నమెంట్ గవర్నమెంట్ స్కూల్కేనమ్మా వెళ్తాను.
అమ్మఒడి పడుతుందా?
ఆ అమ్మఒడి ఒక అమ్మాయికి పడుతుందమ్మా, ఒక అమ్మాయికి పడుతుంది.
ఒక అమ్మాయికి పడుతుంది. మరి
అది ఉంటాకి ఇల్లు లేదమ్మా, ఇల్లు లేదు, అద్దెకుంటున్నారు.
లేదు.
పెద్ద మనవడు నేను చర్చిలో పడుకుంటున్నాను.
ఇంటికి పెట్టుకోలేదమ్మా ఇప్పుడు?
ఇప్పుడు ఇంటికి పెట్ట ఇల్లు కట్టిన ఇల్లు కట్టుకుందామని కొడుకు పడేశాడు. పడేసినా చచ్చిపోయారు, కట్టోళ్ళు లేక డబ్బు లేక.
మళ్ళీ jagan గారు వస్తే మళ్ళీ వచ్చిద్దిలేండి.
jagan గారు వచ్చినాక ఆయన ధర్మం, ఆయన పుణ్యం, ఆయన దయ, ఆయన ప్రేమ మా మీద.
ఎలా ఉందమ్మా jagan గారి ప్రభుత్వ పరిపాలన బాగుందా?
బాగుందమ్మా, బాగుంది, బాగుంది తల్లి.
మీకు బాగుందా?
ఆయనే రావాలని కోరుకుంటున్నానమ్మా నేను కూడా.
ఎందుకు ఆయనే రావాలనుకుంటున్నావు?
ఎందుకంటే మరి మా బట్టి భేదం ఆయనే చూసేది, ఆయనే చూస్తాడు.
ఆయనే చూస్తారు.
ఇంటికి వచ్చి పడుకొని మా అమ్మ లేగానే ఇస్తున్నాడు వాలంటీర్ డబ్బులు. వీరు అక్కడికి వెళ్ళి నడవలేను, కాలు చెయ్యి నొప్పి, చెయ్యి పడదు, లేగలేను, నేను లేగలేను, చేయలేను అమ్మ. పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు,
మరి ఇంతకు ముందు ప్రభుత్వంలో ఇలా పెన్షన్ తీసుకొచ్చేయటం ఇలాంటి పథకాలు ఏమైనా ఉన్నాయమ్మా?
ఏమి లేవమ్మా. మేము అక్కడ పంచాయతీ ఆఫీస్ కాడికి వెళ్ళి ఒకరికొకళ్ళు పోట్లాడుకొని కుట్లు పెట్టుకొని జుట్లు పీక్కునే వాళ్ళం. అది ఏమో కోడలు అమ్మ నుంచొని తీయలేక తిండి లేక తిప్పలేక అల్లాడిపోయేవాళ్ళం.
ఎందుకు ఆలస్యం అయిందనే నుంచో నుంచోనే
ఇక్కడ ఇంటికి వచ్చేస్తున్నారమ్మ ఇప్పుడు.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారంటారా?
గెలుస్తారమ్మా jagan బాబు
మరి ఈసారి మీకు మూడు వేల ఐదు వందలు చేస్తామంటున్నారు పెన్షన్, సరే గెలుస్తారంటారా?
గెలుస్తారమ్మా, గెలవాలనే కోరికమ్మా మాకు. ఆ గెలవాలనమ్మా, నా పోటోళ్ళని బతికిస్తాంగమ్మా ఆయన jagan బాబు.
గెలవాలని కోరుకుంటున్నాం.
మా ఈయన కన్నవరం వంశీ గారు కాడమ్మా, కానీ నాకు కొడుకు కొడుకులాగా చూసుకుని నన్ను మళ్ళీ నాకు చెప్పాడు, నేను ఎందుకమ్మా నేను ఇల్లు కట్టిస్తానమ్మా, ఇల్లు చేపిస్తాను అన్నాడు.
సరేనమ్మా, ఈసారి గెలుస్తారు. వంశీ గారు
ఇదిగమ్మా కోళ్ళ చేస్తారమ్మా ఆ మాట అంటే అమ్మ కో ఇట్లా రెండు మాటలు పడతాడు మా కోడలు అన్న మాట ప్రకారం చేస్తాడు వంశీ గారు మట్టికి చేస్తాడు.
మరి అన్నమాట చేస్తారా? అన్నమాట ప్రకారం అన్నమాట ప్రకారం చేస్తారు. సరేనమ్మా.
అమ్మ ఉంటానమ్మా.
మంచి పేరమ్మా?
నా పేరు బెజవాడ బాలమమ్మ.
ఏం చేస్తుంటావమ్మా?
నేనేం చేయనమ్మ, నేను ముసలిదాన్ని అయిపోయి ఇంటికాడే ఉంటున్నా.
కొడుకులు కూతుర్లు ఉన్నారా?
ఇద్దరు కొడుకులు, కూతుళ్ళు లేరు, ఇద్దరు కొడుకులే. వాళ్ళు కూలి పనులు చేసుకుని బతకటమే. వాళ్ళకి ఒక్కొక్కరికి ఇద్దరు ఇద్దరు పిల్లలు, ఒక ఇల్లే మాకు. ఆ ఒక్క ఇంట్లోనే పది మంది ఉంటాం మేము.
ఎలా ఉందమ్మా ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన?
నాకు మట్టుకు అయితే ప్రస్తుతానికి చాలా బాగుంది.
ఎందుకు బాగుందమ్మా?
పింఛనీకి వెళ్ళి పంచాయతీ ఆఫీస్ కాడ పాటలు పడి కూడు లేక నీళ్ళు లేకుండా అక్కడ తెచ్చుకున్నాం. jagan గారు వచ్చిన తర్వాత మా ఇంటికి వచ్చి మామ ఆంటీ లేగు అని లేపి మా పింఛను ఇస్తున్నాడమ్మ, మాకు అదే చాలు. ఆయన రావాలి ఈసారి కూడా. మా మేము బతకాలి అంటే jagan గారు రావాలి, రావాలి అంతే.
jagan గారే రావాలి. ఎందుకనమ్మా ఇంతకు ముందు ప్రభుత్వంలో ఇలా లేవా ఏమి?
చంద్రబాబు నాయుడు రెండు వందలు ఇచ్చాడు. ఆ రెండు వందలకే పంచాయతీ ఆఫీస్ కాడికి వెళ్ళాం. ఒక మా మంచి లేదు, మా చెడు లేదు. ఏదంటే ఆయన పరిపాలనలో రోడ్లు అనగా అవి అనగా ఇవి అనగా వేశారు, కానీ మమ్మల్ని పట్టించుకున్న దేవుడు లేడు. మరి మా పిల్లలకి ఇద్దరికి కూడా ఇల్లు రాలేదు. jagan గారు వస్తే ఈసారైనా ఇస్తారని ఆశ. నాకు ఇద్దరు కొడుకులకి ఇద్దరు నలుగురు పిల్లలు, వాళ్ళకి మేము పది మంది ఒక్కింట్లోనే ఉంటాం. మరి కొడుకులు ఇద్దరు వాళ్ళు పెద్దోళ్ళు అయితే వాళ్ళకి ఇరికే కదా, ఒక్కింట్లో ఉండలేరు కదా. jagan గారు వచ్చారనుకో నా కొడుకులకి ఇల్లు వస్తాయి. నాకు చాలు.
ఎందుకు చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈరా?
చంద్రబాబు నాయుడు ఈ వాళ్ళకి రూపాయి ఇలా రూపాయి ఎక్కడ వచ్చింటు స్థలం కూడా ఇలా.
రోడ్లు అయితే వేస్తారు, బాగా రోడ్లు వేస్తారు. ఇంకా దానికి ఏం ఉపయోగం లేదు. మాకు మంచినీళ్ళ ట్యాంకీ కూడా కట్టిలా. మాకు మంచినీళ్ళ ట్యాంకీ jagan గారే కట్టించారు, నాగిరే సామిరెడ్డి గారు కట్టించారు. అగో నా కొడుకు, అగో నా మనవడు.
సరేనమ్మా, అయితే ఈసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు
జగన్మోహన్ రెడ్డి గారే రావాలి. నా కొడుకులకి ఇల్లు రావాలంటే ఆయన గారే రావాలి.